ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మండలం పరిధిలో ఎదురులంక, పాత ఇంచరం, కొమరగిరి, పశువులంక గ్రామాలలో నిర్వహించిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ పరిశీలకుడు మాతా మురళి, జడ్పీటీసీ సభ్యులు ముదునూరి సతీష్ రాజు, మండల అధ్యక్షురాలు మోర్తా మిరియం రాణి జ్యోతి, వైఎస్ఆర్ గ్రామ కమిటీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
కూడా వచ్చి, అలాగే నాగేంద్ర గారు కూడా వచ్చి మన ముఖ్య అతిథి మనందరి ఆరాధ దైవంగా కొలుస్తున్నటువంటి మన సతీష్ రాజు గారు, జడ్పీటీసీ గారిని కూడా సభాస్థలిని ఆహ్వానించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన సహదేవరాజు గారిని కూడా ఈ డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎంపీటీసీ వర్మ గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కూర్చోనా?
అలాగే గంపన శ్రీరాజు గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
కుర్చీలు బ్యాక్.
తర్వాత కోరుచున్నాం. అలాగే తాతాలి గారిని కూడా స్టేజ్ మీద అలంకరించవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ వన్ మరి ధర్మరాజు గారిని కూడా మన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వారందరికీ కూడా మన గ్రామ పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేయాలనేది అధిష్టానానికి తెలియవలసిందిగా కోరుచున్నాం సార్. చేయాలనేది అధిష్టానానికి తెలియవలసిందిగా కోరుచున్నాం సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మండల కన్వీనర్ అందరికీ నమస్కారం. ఈరోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మండల కన్వీనర్
రావు.
అండ్ వెంకటరత్నం కూడా. రాంబాబు గారు.
దగ్గర.
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్.
వెన్నుపోటు బాబు జై జగన్, జై జగన్, జై జగన్. Sir sir cinema dialogue కాదమ్మా అని ఆయనే చెప్పాడు. మరి ఎవడి మక్కలు ఎరిగితే ఎవడు ఊరుకుంటాడో? సినిమాలో అయితే 100 మందిని కొట్టేస్తాడు. ఇక్కడికి వచ్చి ఒక కార్యకర్తను కొట్టమనండి, తెలుస్తుంది తన సత్తా ఏంటో. తన సత్తా ఏంటో తెలుస్తుంది. మక్కలు ఎరగ కొట్టేస్తే ఊరుకున్న వాళ్ళు ఎవరు లేరు ఈ పార్టీలో. ఇక్కడ కూడా ఎరగదీసేస్తారు. ఇది సినిమా కాదు, డూప్ ఫైట్లు చేసేసి లేదా గుర్రాల మీద సవాలు చేసేసి కత్తిచ్చి 100 మందిని కొట్టేయడానికి ఒక్కడ కాదు షేర్ ఖాన్ 100 మందిని రమ్మని అంటానికే ఇది రియల్ స్టోరీ.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కూడా వాడు వైఎస్ఆర్సీపీ అయితే వాడికి ఏది పని అవ్వకుండా, నిజంగా ఇంటికి వెళ్ళి కొట్టినా కూడా కేసు కూడా తీసుకోకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కానీ వాళ్ళకి కూడా డిపార్ట్మెంట్ కూడా అర్థమైంది, రాబోయేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. వాళ్ళు కూడా గతంలో లేరు. ఇప్పుడు రోజు మనం సాయం చేయకపోయినా మనకి ఇండైరెక్ట్గా మనకు సాయం చేయడానికి వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మీరందరూ ఒకటే గమనించాలి, మనం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగ ఉన్నాం, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా ఉన్నాం. ఏ రోజు కూడా మనం దర్పం చూపించలేదు. ప్రజలకు మేలు చేస్తున్నాడు అనే ఉద్దేశంతో మనందరం కూడా ఏ రోజు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి మీ అది చేసాం ఇది చేసాం అని మనం ఎక్కడ కూడా గొప్పలు చెప్పుకున్న పరిస్థితులు లేవు. ఈరోజు ఒక పింఛను వస్తే ఒక 20 మంది వెళ్ళి ఇచ్చే పరిస్థితి. మన రోజు ఎన్ని పింఛన్లు వచ్చినా వాలంటీరు ఇంకొకళ్ళు వెళ్ళి శుభ్రంగా వాళ్ళు వెళ్ళి ఇచ్చేస్తే అదేదో మేలు జరుగుతుంది కదా అని మనం కూడా అలవాటు పడిపోయాం. గత ప్రభుత్వాలు వేరు, ఈ ప్రభుత్వం వేరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే, మనం చూస్తే మనకు నచ్చని వాడి పింఛను వస్తే మన కార్యకర్త వల్ల పార్టీకి నష్టం రాకూడదని ఆ రోజు ఆ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని పెట్టారు. మరి ఈ రోజు వర్షం కూడా మరి నిన్న మొన్న మంచి ఎండలు కాసినాయి మనకి.
ఇంటింటికి వెళ్ళి బాబు చేస్తున్న మోసాలు, వాళ్ళ ఇంటికి వచ్చే అర్హత ఉండి ఏదైతే కోల్పోతున్నారో వాళ్ళకి వివరించే కార్యక్రమం మన రీకాల్ అని కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మనకు ఒక యాప్ ఇవ్వటం జరిగింది. ఆ యాప్ ఎవరైతే ఉన్నారో మన నాయకులు కానీ గ్రామ కమిటీలు కానీ ఎవరైతే ఉన్నారో ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క సెల్లతోటి యాప్ ఉపయోగించి దాన్ని వాళ్ళకు వస్తున్నటువంటి ఏ వచ్చినాయి ఏమి రాలేదని అడిగి మీకు ఇదిగో ఇంత నష్టం జరుగుతుందని చెప్పే కార్యక్రమం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మన మాతా మురళి గారికి, అలాగే మీరం జ్యోతి గారికి, జడ్పీడి సతీష్ రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇది ఇంకా పార్టీ వచ్చేటప్పటికి మన నాయకులు కార్యకర్తలకి ఎంత దగ్గరగా ఉన్నామో లేదా ఎంత దూరంగా ఉన్నామో అనేది అది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. చాలామంది చాలా గ్రామాల్లో మేము వెళ్తున్నప్పుడు ముఖ్యమైన నాయకులు అందుబాటులో ఉండట్లేదని, మా ఫోన్లు ఎత్తట్లేదని, లేదంటే మేము ఏదైనా విషయం చెప్తుంటే స్పందించట్లేదని బాధపడే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈవేళ చూస్తూ ఉన్నాం. నాకు ఇక్కడ కూడా వచ్చిన వెంటనే అయ్యే వినిపిస్తూ ఉన్నాయి. కొంతమంది నాయకులు ఇక్కడ మనకి అయ్యని ఇయ్యని చెప్పడం జరుగుతాం. మరి ఇది మంచి పద్ధతి కాదని ఈ సభ తీసుకుంటూ ఎవరైతే నాయకులు ఉన్నారో, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాయకులకి కానీ కార్యకర్తలకు కానీ అందుబాటులో ఉండాలని ఒక పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్గా నేను వాళ్ళని కోరుకుంటూ, మరి ఈరోజు మన గ్రామ కమిటీ కూడా వేసుకోవాల్సిన బాధ్యత.